పెద్దలు, గౌరవనీయులు, మన పార్టీ అధ్యక్షులు, గౌరవ మాజీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మనం చక్కగా మళ్ళీ రేపు జరుగుతున్నటువంటి ఉమ్మడి విశాఖ జిల్లా ఎమ్మెల్సీ అభ్యర్థిగా గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దలు అన్నయ్య బొత్స సత్యనారాయణ గారిని ఉమ్మడి విశాఖ జిల్లా ఎమ్మెల్సీ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచి ఈ విశాఖపట్నం పార్టీని బలోపేతం చేయడం కోసం, అదే ఉత్తరాంధ్రకే కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ పార్టీ జవజీవాలు రావడం కోసం ఎంతో ఆలోచన చేసి ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ సలహా మేరకు, సూచన మేరకు ఈరోజు ఎమ్మెల్సీ అభ్యర్థిగా అన్నయ్య బొత్స సత్యనారాయణ గారిని ఇక్కడ పంపించడం మనందరి అదృష్టమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మరి సత్యభావానికి స్వాగతం చోడవరం నియోజకవర్గం తరపు నుంచి, మాడుగుల నియోజకవర్గం తరపు నుంచి స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి సోదరులు, మాజీ డిప్యూటీ సీఎంగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా అపారమైన సేవలు అందించిన సోదరులు బూడి ముత్యాల నాయుడు, అలాగే మాజీ వ్యవసాయ శాఖ మంత్రిగా చోడవరం 4-5 పర్యాయాలు కూడా వచ్చి ఆయన హయాంలో కూడా మార్కెట్ యార్డ్ డెవలప్మెంట్ కోసం ఫండ్స్ రిలీజ్ చేసి చోడవరం నియోజకవర్గ అభివృద్ధికి దోహదపడినటువంటి సోదరులు కన్నబాబు గారు, అలాగే మనందరికీ సుపరిచితులు సాంబశివరాజు గారి వాళ్ళ అబ్బాయి అయినటువంటి ఎమ్మెల్సీ సురేష్ రాజు గారు కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని రావడం, ఈరోజు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి సూరిబాబు రాజు కూడా కోఆర్డినేటర్గా ఈ వ్యవహారాలన్నీ చూడటం, అలాగే పెద్దలు శరవణ చిన్నప్పనాయుడు, అలాగే జిల్లా యూత్ అధ్యక్షులైనటువంటి సురేష్, ఇక ఈ మాడుగులు చోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఎంపీపీలు, జెడ్పీటీసీలు, అలాగే ఈ రెండు నియోజకవర్గాలు ఉన్నటువంటి 8 మండలాల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులారా, పెద్దలారా, నాయకులారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా నిలిచి కష్టకాలంలో కానీ ఇష్టకాలంలో కానీ ఎల్లప్పుడూ కూడా పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి సీనియర్ కుటుంబ సభ్యులారా, పాత్రికేయ మిత్రులారా, అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఇప్పుడు పెద్దలు మాట్లాడి ఒక్కొక్కరు మీ విధి విధానాలు అయితే రేపు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మనం ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి, మళ్ళీ పార్టీ పూర్వవైభవం కోసం బొత్స గెలుపుతోటే ఒక బ్రహ్మాండమైనటువంటి విజయ సంకేతం ఇక్కడి నుంచే విజయ సంకేతం పంపించే విధంగా తొలి మీటింగు, మొదటి మీటింగు చోడవరం నియోజకవర్గంలోనే మాడుగులు చోడవరం రెండు కూడా రెండు రెండు కళ్ళు లాంటివి. ఎప్పుడు కూడా మాకు కుడి ఎడమలాగా మాకు మొదటి నుంచి కూడా మనకు వెన్నుగా దన్నుగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి తర్వాత సత్యబాబాని ఇటు మాడుగులు కానీ చోడవరాన్ని కూడా కష్టకాలంలో ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటూ ముందుకు నడిపిస్తున్నటువంటి అన్నయ్య గారిని గెలిపించి ఎమ్మెల్సీగా గెలిపించి అంతకన్నా ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోబెట్టే విధంగా దానికి అందరూ కూడా ముక్తకంఠంతో ఎన్ని ప్రలోభాలు ఎవరు ఏ రకంగా పెట్టినా సరే లేదు లేదు మా ఎంపీటీసీలు ఖచ్చితంగా ఎంపీటీసీలు కానీ ఎంపీపీలు కానీ జడ్పీటీసీలు కానీ కరుడు కట్టినటువంటి కాంగ్రెస్వాదులు, కరుడు కట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మరి అందుకని ఇది మాడుగుల చోడవరం నియోజకవర్గంలోనే అంత కరుడు కట్టినటువంటి నాయకత్వం ఉంది ఇక్కడ. కాబట్టి తొలి మీటింగ్ ఇక్కడి నుంచే, తొలి ప్రసంగం, తొలి పలుకులు ఇక్కడి నుంచే నాంది పలుకుదామని ఉద్దేశంతో ఈ సమావేశానికి అవకాశం ఇవ్వడం. ఈ 8 మండలాల నుంచి కూడా ఎంపీటీసీలు అందరూ కూడా పిలిచిన వెంటనే మీరందరూ కూడా ఇక్కడ రావడం, అలాగే జడ్పీటీసీలు ఎంపీపీలు కూడా రావడం, ముఖ్యమైనటువంటి మండలానికి సంబంధించినటువంటి 8 మండలాల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మాడుగుల చోడవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రధానమైన నాయకత్వం కూడా హాజరవడం చాలా ఆనందంగా ఉంది. అందరితో కూడా ఒక్కొక్క మండలంతో అన్ని ఏమో లోపల పిలిచి మీ అందరితో కూడా ఒక్కొక్క మండలంలో ఉన్నటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీ, ఎంపీపీతో ప్రత్యేకమైన సమావేశం ఆ ముఖ్యమైన నాయకులతో 5-5 నిమిషాలు 8 మండలాలు కూడా లోపల మీ అందరితో కూడా పరిచయం చేసుకుని అందరితో కూడా మాట్లాడతారు ప్రతి ఒక్కరితో. మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ అది ఎప్పుడో ప్రోగ్రాం డిసైడ్ చేస్తారు. అది జగన్ గారి దగ్గరికి మనం అందరూ కూడా వెళ్ళవలసి ఉంటుంది. అది ఏ విధంగా వెళ్దాం, ఏర్పాట్లు ఎలాగే ఎక్కడి నుంచి ఎన్ని గంటలు బయలుదేరదాం, మాడుగులు చోడవరం రెండు కలిపి వెళ్దామని ముత్యాల నాయుడు కూడా చెప్తున్నారు. కలిసి వెళ్ళి మనం వెళ్ళి చేసుకొద్దామని. అందుకని ఈ రెండు నియోజకవర్గాలు ఏ రోజు అనేది ఇప్పుడు మనం డిసైడ్ చేస్తాం. మీరు అందరూ కూడా వచ్చినటువంటి వాళ్ళందరూ హాజరయ్యి జగన్ గారిని కలిసి జగన్ గారితో ఆయన తాలూకా మీటింగ్ పెట్టి ఆయనతో ప్రత్యేకించి ఫోటో షూట్ అది తీసుకొని మా ఆయనతో అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత వచ్చిన తర్వాత తదుపరి కార్యాచరణ చెప్తాం. ఎలాగా ఏ విధంగా ఈ ఎలక్షన్ ప్రక్రియ ఎలా ఉంటుంది, మనం ఎక్కడ ఏ విధంగా సమావేశాలు ఏర్పాటు చేసుకొని కలిసికట్టుగా ముందుకెళ్ళి ఒక బ్రహ్మాండమైన మెజార్టీ తీసుకొచ్చి మనకి సుమారు 611 పైన ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఏ ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా బొత్స సత్యనారాయణ గారిని అత్యధిక మెజార్టీతో, ఒక అద్భుతమైన మెజార్టీతో విజయ సంకేతం అందించి రేపు రానున్న ఏ ఎన్నికలకైనా సరే.
సరే, ఇదే విజయ సంకేతం అందించే విధంగా మనందరూ కృషి చేయాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో మరి చాలా మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. అందులో సోదరులు ముత్యాలనాయుడు గారిని మాడుగుల నుంచి ఈరోజు ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరినీ ఉద్దేశించి మాట్లాడవలసింది కోరుతున్నాను.